కంటికి కునుకే లేకుండా కనురెప్పల్లా కాపాడంగా దేశం కోసం దేహాన్నిచ్చే జవాను నా హీరో, జై జవాను నా హీరో. కంటికి కునుకే లేకుండా కనురెప్పల్లా కాపాడంగా దేశం కోసం దేహాన్నిచ్చే జవాను నా హీరో, జై జవాను నా హీరో. నిద్దుర కరువై సరిహద్దుల్లో పహార కాస్తావు, నిద్దుర కరువై సరిహద్దుల్లో పహార కాస్తావు, హద్దులు దాటిన శత్రుమూకలను హతమారుస్తావు. నిద్దుర కరువై సరిహద్దుల్లో పహార కాస్తావు, హద్దులు దాటిన శత్రుమూకలను హతమారుస్తావు. నా స్వేచ్ఛకు మూలం నువ్వే, నా కంటికి వెలుగువు నువ్వే, నా స్వేచ్ఛకు మూలం నువ్వే, నా కంటికి వెలుగువు నువ్వే. ఈ దేశంలో ప్రసవించే ప్రతి బిడ్డకు ఊపిరి నువ్వే, ఈ దేశంలో ప్రసవించే ప్రతి బిడ్డకు ఊపిరి నువ్వే. జవాను నేనవుతా, జవాను నా హీరో, జై జవాను నా హీరో, జవాను నా హీరో, జై జవాను నా హీరో. కన్న తల్లి నీ ఉన్న వీరుని కాదని వచ్చావు, కన్న తల్లి నీ ఉన్న ఊరిని కాదని వచ్చావు, సుఖ సంతోషం కాలదన్ని కష్టాన్ని భరించావు. కన్న తల్లి నీ ఉన్న ఊరిని కాదని వచ్చావు, సుఖ సంతోషం కాలదన్ని కష్టాన్ని భరించావు. ఏ తల్లికి పుట్టిన బిడ్డవో ఏ ఊరికి చెందిన వాడివో, ఏ తల్లికి పుట్టిన బిడ్డవో ఏ ఊరికి చెందిన వాడివో, భారతమాత పుత్రుడనేనని ముందు కురికేది నువ్వే, భారతమాత పుత్రుడనేనని ముందు కురికేది నువ్వే. జవాను నా హీరో, జై జవాను నా హీరో, జవాను నా హీరో, జై జవాను నా హీరో. కంటికి కునికే లేకుండా కను రెప్పల్లా కాపాడంగా దేశం కోసం దేహాన్నిచ్చే జవాను నా హీరో, జై జవాను నా హీరో, జవాను నా హీరో, జై జవాను నా హీరో. ఛాతిని విరిచి ఎదురొడ్డి నీ ధైర్యం హిమాలయం, ఛాతిని విరిచి ఎదురొడ్డి నీ ధైర్యం హిమాలయం, శత్రు శిబిరాలు ధ్వంసం చేసే సాహసమే ప్రళయం, శత్రు శిబిరాలు ధ్వంసం చేసే సాహసమే ప్రళయం. నా యువతకు ప్రాణం నువ్వే, నా జనతకు ప్రేరణ నువ్వే, నా యువతకు ప్రాణం నువ్వే, నా జనతకు ప్రేరణ నువ్వే. స్వాతంత్ర్యం నా జన్మ హక్కుని కదం తొక్కేది నువ్వే, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని కదం తొక్కేది నువ్వే. జవాను నా హీరో, జై జవాను నా హీరో, జవాను నా హీరో, జై జవాను నా హీరో.
కంటికి కునికే లేకుండా కనురెప్పల్లా కాపాడంగా దేశం కోసం దేహాన్నిచ్చే జవాను నా హీరో. జై జవాను నా హీరో, జై జవాను నా హీరో. జై హింద్.